Doctor బాబు జగ్జివన్ రామ్ గారు nineteen nought eight April fifth నాడు బీహార్ రాష్ట్రము షాబాద్ జిల్లాలో చాందా గ్రామంలో పుట్టిండు. ఆయన చిన్నతనం నుంచి దళితుల పట్ల, ముఖ్యంగా మాదిగ కులాల పట్ల అంకిత భావంతో పనిచేసి ఆ చిన్న వయసులోనే కాంగ్రెస్ పార్టీతోని స్వతంత్ర ఉద్యమంలో కలిసి పనిచేసిండు. కాంగ్రెస్లోనే ఉండి చివరిదాకా కాంగ్రెస్లోనే ఉన్నాడు ఆయన. స్వాతంత్రము పోరాటం జరుగుతున్న రోజుల్లో అయినా కూడా తన వంతు పాత్ర పోషించిండు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి కాల్కు రెస్పాండ్ అయ్యి ప్రతి దాంట్లో పాల్గొని మన పార్టిసిపేషన్ దాంట్లో ఉన్నది అంటే స్వాతంత్ర సమరంలో కూడా మాదిగల భాగస్వామ్యం ఉన్నది అని రుజువు చేసిండు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన మంత్రి పదవి మొదలు స్టార్ట్ చేసిండు. అయితే అంటే ఆయన వయసులో ఉన్నప్పుడు ఈ పోరాటాలు జరుగుతున్నప్పుడే ఆయన ఎమ్మెల్యే అయిండు, ఎంపీ అయిండు. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో అంటే కేంద్ర ప్రభుత్వం లోపల ఎన్నో పదవులు చేపట్టిండు. చివరికైనా ప్రధానమంత్రి అయ్యేటటువంటి పరిస్థితిలో ఉన్న టైంలో అప్పుడున్నటువంటి పాలక వర్గాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలనే ఉన్నటువంటి బ్రాహ్మణులు, రెడ్డిలు కలిపి ఆయనకు అవకాశం ఇవ్వకుండా పార్లమెంటును రద్దు చేసేసిండ్రు. దాంతో ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశం కోల్పోయిండు. అంటే మాలమాదిగల పట్ల పాలక వర్గాలు ఏ రకంగా వివక్ష చూపిస్తున్నాయి అని చెప్పడానికి ఇది నిదర్శనం. ఆ రోజుల్లో రాష్ట్రపతిగా ఉన్న నీలం సంజీవరెడ్డి కానీ మెజారిటీ లేక అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి పదవి చేపట్టలేకపోయిన పరిస్థితుల్లో ఆయన నేను ప్రధానమంత్రి చేప పదవి చేపడతాను, చాలామంది ఎంపీలు నాకు సపోర్టుగా ఉన్నారు అని ఆయన రాష్ట్రపతి దగ్గర పోయి కలిసి చెప్పిండు. కానీ రాష్ట్రపతి అది పట్టించుకోలేదు, పార్లమెంటును రద్దు చేసి పడేసిండు. దాంతో ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశం కోల్పోయిండు. తర్వాత ఆయనకు ఉప ప్రధాని చేసిండ్రు కానీ ప్రధానమంత్రి కానీయలేదు. అంటే ఇప్పటి వరకు కూడా మాలమాదిగోళ్ళు మంచి పొజిషన్లో పోవటానికి అడ్డు వస్తున్న వాళ్ళు ఎవరన్నా అంటే అగ్రకులాల వాళ్ళే. స్వాతంత్రకు పూర్వం వాళ్ళే, స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళే, ఇప్పటికీ వాళ్ళే. అది మనందరం గ్రహిస్తే అది మనకు మంచిది.